మనం భక్తి రసామృతంలో తొలి పలుకులోనే ఉన్నాం. మిగిలింది ఈరోజు పూర్తి చేద్దాం. ఆరంభ దశలో శిశువు తల్లిదండ్రులను ప్రేమించును. క్రమముగా పెరిగి పెద్ద అయిన కొలది సోదరి సోదరులను, కుటుంబంలోని ఇతర సభ్యులను, సంఘమును, దేశమును, జాతిని, చివరకు మానవ సమాజం అంతటినీ ప్రేమించుటను అలవర్చుకుంది. కానీ మానవ సమాజం అంతటినీ ప్రేమించినను మానవునిలోని సహజ సిద్ధమైన ఈ ప్రేమ ప్రవృత్తి సంతృప్తి చెందదు. ఇక్కడ ఏంటంటే prabhupada మనం చూస్తే ఈ తొలి పలుకులో అనేక అనేక విధాలుగా ఒక విషయాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏంటంటే ఇక్కడ ఏదైతే మనం చెప్పుకున్న ముందు చెప్పుకున్నట్టు జడరసం, తర్వాత అదేవిధంగా ప్రేమరసం. ఈ జడరసం మరియు ప్రేమరసం. ప్రేమరసం అంటే ఏంటంటే భక్తిరసం. ఇంకా చెప్ప ప్రేమరసం కాదు, భక్తిరసం. భక్తిరసం దివ్యమైంది, జడరసం తాత్కాలికమైంది. ఇక్కడ కూడా అదే చెప్తున్నారు. ఏంటి, చిన్న శిశువు తల్లిదండ్రుల్ని, పెద్దల్ని, తర్వాత కుటుంబం వాళ్ళని అందరినీ ప్రేమించిన చివరికి ఆ ప్రేమ ద్వారా సంతృప్తి సాధించలేరు ఎవ్వరూ కూడా. శిశువు సాధించదు. అదేవిధంగా మానవ సంఘంలోని మనం కూడా ఎవరిని ప్రేమించినా, ఎంత ప్రేమించినా, ఎంత చేసినా మనకి సంతృప్తి అనేది రాదు అనేది ఇక్కడ prabhupada పదే పదే చెప్పడం జరుగుతుంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇది కానీ అర్థం కానట్లయితే ఇక దాదాపు భక్తి రసామృతం లోపలికి వెళ్ళడం అనేది వృధా. ఎవరైనా సరే ఈ విషయాన్ని నమ్మని వాళ్ళు భక్తి రసామృతం లోపలికి వెళ్ళనవసరం లేదు. ఈ విషయం తెలియని వాళ్ళు కూడా భక్తి రసామృతం చదవడం ద్వారా పెద్దగా వచ్చేది ఏమి ఉండదు. ఎందుకని, ఇది నిజమైన భక్తి రసం ఏదైతే ఉందో అందులోనే నిజమైన ఆనందం ఉంది, శాశ్వతమైన ఆనందం ఉందని తెలుసుకుంటేనే ఇందులోకి ప్రవేశించాలి, దీన్ని చదివి అర్థం చేసుకోగలరు. అదేవిధంగా ఇది కేవలం భక్తి రసామృతంలోనే లేదు, bagavatgita లో కూడా ఉంది. కృష్ణుడు చెప్తున్నాడు దుఃఖాలయం అశాశ్వతం. ఆ దుఃఖాలయం అశాశ్వతం అని ఎక్కడైతే కృష్ణుడు bagavatgita లో చెప్పాడో దాని తర్వాత bagavatgita అంతా కూడా ఏదైతే ఉందో అది అర్థం చేసుకోకుండా ముందుకు వెళ్తే ఏం ఉపయోగం లేదు. అంటే ఈ దుఃఖాలయం అశాశ్వతం అనేది చాలా ముఖ్యమైనది చెప్పాలంటే. కానీ మానవ సమాజం అంతటినీ ప్రేమించు ప్రేమించును మానవునిలోని సహసిద్ధమైన ఈ ప్రేమ ప్రవృత్తి సంతృప్తి చెందదు. పరమ ప్రేమాస్పదుడు ఎవరో గుర్తించినంత వరకు మనలోని ప్రేమ ప్రవృత్తి పూర్తిగా సంతృప్తి చెందదు. కాబట్టి పరమ ప్రేమాస్పదుడు ఎవరు, నిజంగా పూర్తిగా ప్రేమ స్వరూపుడు ఎవరు అంటే కృష్ణుడు. ఇంకా చెప్పాలంటే radhakrishnuలు ఇద్దరు. srikrishna వైపునకు మన ప్రేమ ప్రవృత్తిని మరలించినప్పుడు మాత్రమే అట్లు పూర్తి సంతృప్తి మనకు లభించును. కాబట్టి ఈ harekrishna మహామంత్రం సంకీర్తన, ఈ యొక్క హరినామ సంకీర్తన యజ్ఞంలో పాల్గొనడం ద్వారానే నిజమైన సంతృప్తిని పొందగలం తప్ప ఏ విధంగానూ సమాజానికి, మతానికి, కులానికి, దేశానికి లేదా ఒక ఖండానికి లేదా ఒక జాతికి ఎవరికి సేవ చేసినా ఎవరిని ప్రేమించినా సంతృప్తిని పొందలేము అనేది ఇక్కడ పదే పదే prabhupada అనేక ఉదాహరణల ద్వారా చెప్తున్నారు. ఈ విషయంలో సారమునే భక్తి రసామృతం వివరిస్తూ ప్రధానమైన ఐదు ఆధ్యాత్మిక రస మార్గముల ద్వారా శ్రీకృష్ణుని ఎట్లు ప్రేమించవలెనో మనకి బోధిస్తుంది. ఇక్కడ ఐదు రకాల రసాలు ఉన్నాయి. ఏంటి? శాంత, దాస్య, సఖ్య, వాత్సల్య, మాధుర్య అనే ఐదు రకాల రసాలు కృష్ణుడితోటి సంబంధాన్ని ఏర్పరచడం ద్వారా ఈ ఐదు రకాల రసంలో ఏదో ఒక రసం ద్వారా ప్రతి జీవి కృష్ణుడితో సంబంధాన్ని కలిగి ఉండడం ద్వారా సంతృప్తిని చెందగలదు. ఇంకా ఏ విధంగా కూడా జీవుడికి సంతృప్తి కలగదు. కాంతి స్పందనము, వాయు స్పందనము విస్తరించినట్లుగా మనలోని ప్రేమ ప్రవృత్తి క్రమముగా విస్తరిస్తూ అది ఎక్కడ అంతమగునో మనం ఎరుగము. అదే మనం చూసినట్లయితే కాంతి కూడా విస్తరిస్తుంది. కాంతి అంటే ఒక లైట్ వేస్తే చాలా దూరం అది విస్తరిస్తుంది. అదేవిధంగా వాయు స్పందనం, వాయువులో కానీ ఏదన్నా ఒక సువాసనని కానీ లేదా ధ్వనిని కానీ ప్రసరింపజేసినట్లయితే అది విస్తరిస్తూ ఉంటుంది. అదేవిధంగా మన ప్రేమ కూడా విస్తరిస్తూ ఉందంట. అది ఎంతగా విస్తరిస్తుందో మనకి తెలియదు. ఎప్పుడు? కృష్ణుణ్ణి ప్రేమించడం మొదలుపెట్టిన తర్వాత. శ్రీకృష్ణుని ప్రేమించడం ద్వారా జీవులందరినీ సరళ విధానంతో ప్రేమించు శాస్త్రమును భక్తి రసామృతము శాస్త్రమును భక్తి రసామృతం మనకు బోధించును. భక్తి రసామృతం ఏం చెప్తుంది మనకి? కృష్ణుణ్ణి కృష్ణుణ్ణి ప్రేమించడం ద్వారా ఇతర జీవులందరినీ కూడా ఎలా ప్రేమించగలమో మనం చెప్తుంది. మానవ సమాజంలో ఐక్యరాజ్య సమితి వంటి ప్రపంచ సంస్థల ద్వారా కూడా శాంతి సామరస్యములను సాధించుటలో సఫలము కాలేకపోతుంది. మనం చూడొచ్చు, ఏంటి ఐక్యరాజ్య సమితి ఉంది, అందులో అది మొదలుపెట్టినప్పుడు సుమారుగా నూట డెబ్బై దేశాలు. ఇప్పుడు ఏమైంది? ఐక్యరాజ్య సమితి మరి దేశాలను ఐక్యంగా ఉంచగలుగుతుంది? అది రాజ్యం అంటే దేశం ఉంచగలుగుతుందా? ఇప్పుడు రెండు వందల దా రెండు వందల దేశాలు అయినాయి. ఇప్పుడు ఇంకా మళ్ళీ పాకిస్తాన్ నుంచి మళ్ళీ ఒకటో రెండు దేశాలు విడిపోబోతున్నాయి మళ్ళీ ప్రస్తుత పరిస్థితుల్లో. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే ఇది అసుర స్వభావంతో నిండిన సమాజం ఇది కలియుగంలో. ఇంకా ధర్మ విరుద్ధమైన చేష్టలు అంటే చాలామంది చెప్పుకుంటారు మేము క్రైస్తవులు, మేము మహమ్మదీయులు, లేదా మేము హిందువులు, ఇంకేదో ధర్మం ఉందని. కానీ ఉన్నా కూడా నిజానికి వాళ్ళు దాన్ని ఉన్నది ఉన్నట్లుగా ధర్మ నియమాలను పాటించే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. కాబట్టి ఏమవుతుంది, ఐక్యరాజ్య సమితి ఉన్నప్పటికీ కూడా దేశాల విభజన కొనసాగుతూనే ఉంది. వాటిని వాటిని సాధించే విధానం మనం ఎరుగకపోవటే అందుకు కారణం. ఏంటి, ఈ యొక్క ఐక్యరాజ్య సమితి ఉన్నా శాంతి ఎలా పొందాలనేది మనకు తెలియదు. ఆ విధముగా ఎంతో ఆ విధానం ఎంతో సరళమైనది. ఏ విధానం? భక్తి రసామృతంలో ఏదైతే ఉందో ఈ భక్తి విధానం చాలా సరళమైనది. కానీ దానిని ఒకరు శాంతచిత్తముతో అవగాహన చేసుకోవాలి. కానీ దీన్ని శాంతచిత్తంతో దేన్ని, ఈ భక్తి రసామృతం భక్తి విధానం ఏదైతే ఉందో దీన్ని చాలా శాంత చిత్తంతో అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రస్తుత కాలంలో ఎవరి మతం వాళ్ళకే గొప్ప కాబట్టి ఈ భక్తిని నేనెందుకు వింటాను అనే ధోరణిలో ఉన్నారు. కాబట్టి కొంచెం శాంతంగా ఉండి ఇది నిజంగా మంచిదేనా, మానవాళికి ప్రయోజనం చేకూరుస్తుందా లేదా అనే ఆలోచన చేసి అర్థం చేసుకుంటే ఖచ్చితంగా ఇది మానవాళి మొత్తానికి శాంతినే కాదు, కృష్ణుడి యొక్క ప్రేమను కూడా ఇస్తుంది. సరళమైన సహజ విధానముతో దేవాదేవుడైన srikrishna భగవాన్ని ప్రేమించేటట్లు మానవ జాతికి ఈ భక్తి రసామృతము బోధిస్తుండెను. మనం శ్రీకృష్ణుని ప్రేమించుట ఎట్లో ఎరిగినంతనే శ్రీకృష్ణునితో పాటు జీవులందరినీ కూడా సులభంగా ప్రేమించుట అలవడును. కాబట్టి కృష్ణుని ప్రేమిస్తే జీవుల్ని ప్రేమించడం కూడా మనకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు కృష్ణుని ప్రేమించడం తెలియకపోతే మిగతా జీవుల్ని ప్రేమించడం అనేది కేవలం భ్రమ. ఆ భ్రమలోనే ఇప్పుడు వేగాన్ అని, వేగన్ అంటే వాళ్ళు ఏంటి, కేవలం శాకాహారం మాత్రమే తింటాం, జీవుల్ని చంపం అని అంటారు. అలా అంటారు కానీ ఇతర జీవుల్ని హింసిస్తారు. మళ్ళీ జీవులు చంపరు కానీ విడాకులు ఇస్తుంటారు అన్నమాట భార్యకి లేదా భర్తకి, వాళ్ళు వేగన్ అంటారు. ఇదేంటి మరి హింసించడం ఏంటి, ఈ విడాకులు ఎక్కడి నుంచి వచ్చాయి? కాబట్టి నిజమైన ధర్మ ఆచరణ అనేది ఉన్న అనేది మనం అలవరుచుకున్న అలవరుచుకోనంత వరకు మనం ఈ విధమైన ఆందోళనలో కొనసాగుతూనే ఉంటాం. దేశాలు విభజిస్తూ విభజింపబడుతూనే ఉంటాయి, సంతృప్తి అనేది కలగదు, అల్లకల్లోలాలు జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా కలి దీనికి నెలవైంది. ఏంటి, ఇటువంటి వాటి అన్నిటికి కూడా కలియుగం అవకాశం ఇస్తుందన్నమాట. ఇటువంటి అధర్మ కార్యాలన్నిటికి కూడా కలియుగం అవకాశం ఇస్తుంది. అంటే కృష్ణుడే అవకాశం ఇస్తున్నాడు. ఇంత అవకాశం ఇస్తున్నప్పటికీ ఇందులో ఒక మహద్గుణం, గొప్ప గుణం ఏంటంటే హరినామ సంకీర్తనం. అది వృక్షపు వేరునకు నీరు అందించటం, ఉదరమునకు ఆహారమును అందించడం వంటిది. కాబట్టి కృష్ణుని ప్రేమిస్తే జీవుల్ని ఎలా ప్రేమించగలం అంటే, వృక్షం వేరుకి నీళ్లు అందిస్తే వృక్షం మొత్తానికి నీళ్లు అందించినట్లే, అదేవిధంగా మనం మన ఉదరానికి ఆహారాన్ని ఇస్తే దేహంలోని కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు అన్నీ కూడా శక్తిని పుంజుకుంటాయి. వృక్షపు వేరునకు నీరందించుట, ఉదరమునకు ఆహారం అందించుట శాస్త్రీయ విధానముగా మన అనుభవములో మనమందరము ఎరిగిన విషయం. కాబట్టి చెట్టు వేళ్లకు నీరు పోయడం, ఆహారాన్ని అందించడం ఉదరానికి మనమందరూ ప్రతిరోజు చూసే విషయమే. మనం ఆహారమును భుజించినచో, అనగా ఆహార పదార్థములను మన ఉదరముకు అందించినచో దాని చేత ఉత్పన్నమయ్యే శక్తి శరీరం అంతటికి వెంటనే వ్యాపించును. అట్లే వృక్ష వేరునకు నీరందించినచో దాని ద్వారా ఉత్పన్నమయ్యే శక్తి అది ఎంత పెద్ద వృక్షమైనను అందులోని అన్ని భాగములకు వెంటనే నీరు సరఫరా అగును. వృక్షంలోని ప్రతి ఒక్క భాగమును భాగముకు విడివిడిగా నీటిని అందించుట సాధ్యపడదు. అట్లే దేహంలోని వివిధ అంగములను ప్రత్యేకంగా పోషించుట కూడా సాధ్యపడదు. ఏ మీట నొక్కితే సమస్త వస్తువులు సమస్త దేశములు ప్రకాశింపజేయబడునో అట్టి మీటను నొక్కు విధానమునే భక్తిరసామృతం మనకు బోధించును. కాబట్టి ఏ మీట నొక్కితే అన్ని వస్తువులు అన్నీ సక్రమంగా ఉంటాయి, అందరూ సంతృప్తిగా ఉంటారు, అందరూ శాంతిగా సుఖంగా ఉంటారు, అన్నీ సజావుగా కొనసాగుతాయి అనేది భక్తిరసామృతం ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. అట్టి విధానమును ఎరుగలేకపోయినచో జీవిత పరమార్థమును కోల్పోవును. కాబట్టి ఈ భక్తి రసామృతం వివరిస్తున్నటువంటి సారాన్ని మనం గ్రహించలేకపోతే జీవిత పరమార్థం ఏమిటి? కృష్ణ ప్రేమే జీవిత పరమార్థం, అది మనకి లభించదు. భౌతిక జీవితావసరములకు సంబంధించినంత వరకు ప్రస్తుత మానవ నాగరికత విశేషముగా పురోగతి సాధించి సమస్త సౌకర్యములతో సుఖముగా జీవించే అవకాశమును సాధించినప్పటికీ అది ఆనందముగా లేదు. మనం చూడొచ్చు, ప్రస్తుతం America, Russia, Germany, Japan, Australia, U K చాలా దేశాలు సుఖంగా జీవించడానికి కావాల్సిన వస్తువుల్ని, సదుపాయాలను అన్నింటినీ ఏర్పరచుకున్న ఆ దేశాల్లో శాంతి ఉందా? ప్రశాంతత ఉందా? ఆందోళన లేదా? ఉంది ఆందోళన. ఇందుకు కారణం అతడు జీవిత పరమార్థమును గుర్తించలేకపోవట. కాబట్టి వీళ్ళందరూ సౌకర్యాలు, భౌతిక సౌకర్యాలు అయితే ఏర్పాటు చేసుకున్నారు, కానీ జీవిత పరమార్థాన్ని తెలుసుకోలేకపోతున్నారు. పరమార్థం ఏమిటి? భగవంతుణ్ణి ప్రేమించడం. జీవితంలో సుఖముగా జీవించుటకు భౌతిక భోగములు మాత్రమే సరిపోవు. ఇందుకు స్పష్టమైన ఉదాహరణ అమెరికా. అమెరికాని ఉదాహరణగా చెప్తున్నారు. ప్రపంచం అంతటిలోకి మిక్కిలి భాగ్యవంతమైన దేశం భౌతిక సౌకర్యములన్నిటి కలిగి ఉన్నప్పటికీ అది జీవితంలో పూర్తిగా నిరాశ నిస్పృహలతో నిండిన ఒక మానవ వర్గమును మాత్రమే తయారు. అంటే జీవితంలో నిరాశ నిస్పృహలు ఎదురవుతూ ఉన్నాయి వాళ్ళందరికీ కూడా, ఎక్కువ శాతం మందికి అక్కడ. అంటే ఏంటి దాని అర్థం? అంటే అది నిజంగా సంపన్నమైన దేశమా? కానట్లే. అట్లు నిరాశతో నిండిన వ్యక్తులను ఈ భక్తి రసామృతం అను గ్రంథము తెలుపబడి గ్రంథంలో తెలుపబడినట్లుగా భక్తియుక్త సేవా కళను అభ్యసించమని వేడుకొందును. prabhupada చెప్తున్నారు, ఎవరైతే నిరాశ నిస్పృహలతో ఉన్నారో వీళ్ళందరూ కూడా భక్తి రసామృతం అనే ఈ గ్రంథంలో ఉన్న భక్తియుక్త సేవ అనే కళను అభ్యసించమని చెప్తున్నారు. దానితో వారి హృదయంలో జ్వలించు భౌతిక జీవితం అనే దావాగ్ని వెంటనే ఉపశమించగలదని నిశ్చయముగా చెప్పగలను. prabhupada చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే దీన్ని అనుసరిస్తారో దావాగ్ని, ఆందోళన, ఆతృత అనేది ఉపశమించి నిశ్చయంగా శాంతి అనేది పొందుతారని prabhupada చెప్తున్నారు. భౌతికముగా ఎంతగా పురోగతి సాధించినను అంతరాంతరాలలో నిద్రాణమైనట్టి ప్రేమ ప్రవృత్తి పూర్తిగా ఫలించకపోవుటయే వారి అసంతృప్తికి మూల కారణం. కాబట్టి మనందరికీ మన అసంతృప్తికి మూల కారణం ఇక్కడ చెప్తున్నారు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఏంటంటే మనకి అనేక సౌకర్యాలు ఉండొచ్చు, బంధువులు ఉండొచ్చు, మిత్రులు ఉండొచ్చు, అనుచరులు ఉండొచ్చు, లేదా ఒక పురుషుడైతే అందమైన స్త్రీల సాంగత్యం ఉండొచ్చు. అన్ని రకాల ఏదైనా సరే మనకి భౌతికంగా కావాల్సిన అన్ని సదుపాయాలు, నగలు, ఆ తర్వాత ఆస్తులు, సంపదలు, తినడానికి, నిద్రించడానికి కావాల్సిన అన్నీ ఉన్నా కూడా అసంతృప్తి తొలగిపోదు అంటున్నారు. కారణం ఏంటంటే దానికి కారణం ఏంటి? మన లోపల హృదయం లోపల, హృదయ అంతరాళం లోపల కృష్ణుడి పట్ల ప్రేమ ఉంది, దాన్ని సంతృప్తి పరచట్లేదు. కాబట్టి మనం ఎప్పుడు ఎంత భౌతిక సంపత్తులున్నా, భౌతిక ఇంద్రియ భోగం ఎంత పొందినా సంతృప్తి అనేది చెందలేము అని చెప్తున్నారు. కాబట్టి మానవ జీవిత లక్ష్యం ఏమిటి? ఇంద్రియ భోగమా అంటే కాదు. మానవ జీవిత లక్ష్యం ఇంద్రియ భోగం ఎన్నటికీ కాదు. ఎందుకని? ఆ ఇంద్రియ భోగం అనేది ఇతర జీవరాశుల్లో, జ జంతువుల్లో, పక్షుల్లో, క్రిముల్లో, కీటకాల్లో అది కొనసాగుతూనే ఉంది. కాబట్టి మనిషి అది చేయడానికి పుట్టలేదు. మరి దేనికి? ఆత్మ సాక్షాత్కారం. ఆత్మ సాక్షాత్కారంలోనే అత్యున్నతమైనది ఏదైతే ఉందో కృష్ణ ప్రేమ, అది ముఖ్యంగా మనకి ఈ గ్రంథంలో భక్తి రసామృతంలో ప్రధానంగా చర్చించబడుతుంది. ఆ మార్గంలో వచ్చే దశలేమిటి, ఆ అవాంతరాలు ఏమిటి, వాటిని ఎలా దాటాలి, ఇవన్నీ కూడా ఇక్కడ ఇవ్వబడ్డాయి ఈ గ్రంథంలో. మనం ఈ భౌతిక జగత్తులో భక్తియుక్త సేవ ద్వారా పరిపూర్ణ జీవితమును ఎట్లు గడపవచ్చునో, ఈ జన్మలోనూ మరుజన్మలోనూ మన వాంఛలను ఎట్లు నెరవేర్చుకోవచ్చునో మనకు ఈ భక్తి రసామృతం నుండి ఆచరణయోగ్యములైన సూచనలు లభించును. భౌతిక జీవిత విధానమును ఖండించుట ఈ భక్తి రసామృత భక్తి రసామృతం లక్ష్యం కాదు. కాబట్టి భౌతిక జీవితం అంతా కూడా వేస్ట్, అనవసరం అని ఖండించడం ఈ పుస్తకం యొక్క లక్ష్యం కాదు. ధార్మికుడికి, తత్వదృష్టి కలిగిన వానికి, ఇతర ప్రజాస్వ ప్రజా సామాన్యమునకు శ్రీకృష్ణుని ప్రేమించుట ఎట్లో తెలియజేయుటయే మా ఈ గ్రంథ లక్ష్యం. కాబట్టి గ్రంథం యొక్క లక్ష్యం ఏంటి? అందరూ కృష్ణుని ఎలా ప్రేమించాలి అని తెలియజేయడమే ఈ గ్రంథం యొక్క లక్ష్యం. ఒకరు భౌతిక జీవితంలో ఒకవైపు కష్టములు లేకుండా సుఖముగా జీవిస్తూ మరొక వైపు శ్రీకృష్ణుని ప్రేమించుట ఎట్లో అభ్యసించవలను. కాబట్టి కృష్ణుని ఎలా ప్రేమించాలో మన భౌతిక జీవితం కొనసాగిస్తూనే ఎలా ప్రేమించాలో అనేది ఈ గ్రంథం ద్వారా మనం తెలుసుకోవచ్చు. దాని అభ్యాసం చేయాలి దీని ద్వారా. అయితే ఒక విషయంలో పొరపాటు పడకూడదు ఎవరు కూడా. మనం ఎప్పుడైతే ఈ గ్రంథం ద్వారా తెలుసుకో ఉంటామో, ఈ గ్రంథం ద్వారా అన్నీ తెలుస్తాయి అన్నప్పుడు మనమే చదివి తెలుసుకోవచ్చు కదా అనుకోకూడదు. అలా కుదరదు. కాబట్టి మనకి భక్తుల యొక్క సాంగత్యం, గ్రంథంలో ఉన్న విషయాన్ని ఆచరింపజేసేటువంటి, మనం ఆచరింపజేసే విధంగా మనకి శిక్షణ ఇచ్చేటువంటి ఆధ్యాత్మిక గురువులు, శిక్షా గురువులు అనేది ఖచ్చితంగా మనకు అవసరం. ప్రస్తుతం మనలోని ప్రేమ ప్రవృత్తిని వినియోగించుటకు అనేక మార్గములు కనిపెట్టబడుతున్నప్పటికీ వాస్తవ పరమార్థమైన ఆ శ్రీకృష్ణుని మాత్రం మనము విస్మరిస్తుందుము. కాబట్టి ఈ ప్రేమ, మనలో ప్రేమ ప్రవృత్తి ఉంది అంటే కృష్ణుని ప్రేమించేది ఉంది, కానీ అది ఏమవుతుంది? దాని ప్రతిబింబం, ఛాయ, నీడ మనలోని బంధువుల్ని, భార్యని, పిల్లల్ని, బంధువుల్ని, దేశాన్ని ప్రేమించే విధంగా మనల్ని ప్రోత్సహిస్తుంది. కారణం మనం కృష్ణుని ప్రేమించకపోవడమే కారణం. అది ఎప్పుడైతే కృష్ణుని ప్రేమిస్తామో అప్పుడు వీటన్నిటిని సహజంగా మన ప్రయత్నం లేకుండా వదిలేస్తాం. అసలు వీటి పట్ల ఆసక్తి అనేది కలగదు.
కాబట్టి వీటన్నిటికి కారణం ఏంటి? కృష్ణుని ప్రేమించకపోవడమే మన యొక్క భవబంధానికి, మాయకి, సంసారంలో చిక్కుకుపోవడానికి కారణం. అది వృక్షములోని భాగములన్నిటికీ నీటిని అందిస్తూ వృక్షపు వేళ్లను నిర్లక్ష్యం చేస్తున్నట్లుగా ఉండెను. ఎలాంటిది? కృష్ణుని ప్రేమించకుండా ఇతరులందరినీ ప్రేమించడం అనేది ఎలాంటిదంటే, వృక్షంలో వేళ్లను వదిలేసి ఆకులకి కాయలకి నీళ్లు పోయడం, పూలని తుడవడం, కడగడం, చెట్టు కొమ్మల్ని కడగడం ఎలాంటిదో, అలాగే కృష్ణుని సేవించకుండా మిగతా సంసారంలోని బంధువుల్ని, మిత్రుల్ని, చెట్లని, క్రిముల్ని, కీటకాలని, జంతువుల్ని సంరక్షించే వాళ్ళని బ్లూ క్రాస్ అని, రెడ్ క్రాస్ అని, మేము జంతువుల్ని కాపాడుతామని, రకరకాలుగా మనుషుల్ని కాపాడుతామని ఇవన్నీ చేస్తున్నారు. కానీ కృష్ణుణ్ణి ప్రేమించే విధానం ఏదైతే ఉందో అది ఎవరు ప్రవేశపెట్టట్లేదు. దానికి సంఘాలు అనేవి కొత్తగా లేవు. అందుకే దానికోసమే ఏర్పడిన సంఘం ఈ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం. మన దేహమును అన్ని రకాలుగా ఆరోగ్య ఆరోగ్యముగా ఉంచుకొనుటకు ప్రయత్నిస్తూ ఉదరమునకు ఆహారం అందించుటను విస్మరిస్తున్నాం. ఇది ఎలా చెప్పబడింది? కృష్ణుని ప్రేమించకుండా ఉండడం, దేహంలోని కళ్ళని, కాళ్ళని, ముఖాలని రింకిల్ అప్లిఫ్ట్ చేసుకోవడం, ముసలితనం కనపడకుండా అన్నీ చేస్తున్నాం. కానీ ఉదరానికి ఆహారం ఇవ్వట్లేదు. అప్పుడేమవుతుంది? శరీరానికి స్నానం చేయించినా, ఎన్ని చేయించినా, లేదా మనం ఏసీలో కూర్చున్నా ఉదరానికి ఆహారం అయిపోతే అంతా వృధా. చాలా కొద్ది కాలంలోనే చనిపోతాం ఆహారం ఇవ్వకపోతే. శ్రీకృష్ణుని విస్మరించుట తనను తాను విస్మరించుటే. కృష్ణుని మర్చిపోవడం అంటే మనల్ని మనం మర్చిపోయినట్లే. నిజమైన ఆత్మ సాక్షాత్కారము మరియు శ్రీకృష్ణ సాక్షాత్కారము ఒకే సమయంలో జరుగును. అంటే ఏంటి? కృష్ణుడి సాక్షాత్కారం, ఆత్మ సాక్షాత్కారం అంటే కృష్ణుడు దేవాదేవుడని, నేను ఆత్మనని, ఇవంతా కూడా ఒకే సమయంలో జరుగుతుంది అని చెప్తున్నారు. ఉదాహరణకు ప్రాతకాలంలో తనను తాను చూసుకోగలిగిన వాడు సూర్యోదయమును కూడా చూచును. ఉదాహరణకి మనం లైట్లు లేవనుకోండి, మనం గదిలో పండుకొని ఉన్నాం, గదిలోని కిటికీ నుండి వెలుతురు వస్తుంది, మనల్ని మనం చూసుకుంటున్నాం అంటే అర్థం ఏంటి? సూర్యుడిని కూడా చూసినట్లే. మనల్ని మనం ఎలా చూసుకోగలుగుతున్నాం? సూర్యుడి నుంచి వచ్చిన సూర్య కిరణాలు మన పైన పడడం ద్వారా అది వెలుగు వలన ఆ వెలుగు ద్వారా మనల్ని మనం చూసుకుంటున్నాం అంటే సూర్యుడిని కూడా చూసినట్లే. మనం నేరుగా సూర్యగోళాన్ని చూడడం అవసరం లేదు. అట్లే కృష్ణ సాక్షాత్కారం లేకుండా ఆత్మ సాక్షాత్కారం పొందు ప్రసక్తియే లేదు. భక్తి రసామృతం ముఖ్యంగా ప్రస్తుతం కృష్ణ చైతన్య ఉద్యమంలో పాల్గొంటున్న భక్తుల కొరకై ఉద్దేశించబడింది. కాబట్టి ఈ భక్తి రసామృతం ఎవరు చదవాలి, ఎవరు చదవ ఎవరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి, ఎవరు దీన్ని ఖచ్చితంగా అర్థం చేసుకోవాలంటే ఈ కృష్ణ చైతన్యంలో పాల్గొంటున్నట్టు భక్తులు ఎవరైతే ఉన్నారో, ఉద్యమంలో పాల్గొనడం అంటే ఏంటి? ఊరికే మందిరానికి వచ్చేవాళ్ళు కాదు, ఊరికే మందిరానికి వచ్చే వెళ్ళేవాళ్ళు ఉద్యమంలో పాల్గొన్నట్టు కాదు.
ఎవరైతే ప్రతిదినము ప్రతిరోజు నిర్దిష్ట సంఖ్యలో ముఖ్యంగా పదహారు మాలలు జపించడం, నియమాలు, ఏకాదశి ఉపవాసం ఇవన్నీ ఉంటూ భక్తిని సాధన ఎవరైతే ఈ యొక్క సాధన భక్తి చేస్తూ ఉంటారో వాళ్ళ కోసం ఉద్దేశించబడింది భక్తి రసామృతం. ఒకవేళ వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు దీన్ని చదవడానికి ప్రయత్నిస్తే పది పేజీలు చదివే చదివేసరికి వాళ్ళకి చిరాకు వచ్చేస్తుంది, అసలు ఏమీ అర్థం కాదు. ఇది అలా ఉంటుందన్నమాట. ఇది ఈ కృష్ణ చైతన్య ఉద్యమం పాశ్చాత్య దేశంలో విస్తరించుటకు తోడ్పడుతున్నట్టి నా మిత్రులకు శిష్యులకు నా ధన్యవాదములు. prabhupada చెప్తున్నారు. ఆయన మిత్రులు శిష్యులు ఎవరైతే ప్రచారంలో సహాయపడుతున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నారు. నా ప్రియ శిష్యుడు శ్రీమాన్ జయానంద బ్రహ్మచారి అందించిన సహాయమునకు నా ప్రత్యేక అభినందనలు. జయానంద బ్రహ్మచారి కూడా ఈ పుస్తకం ప్రచురణలో ఆయన సహాయం అందించారు. అట్లే ఈ గొప్ప సాహిత్యమును ఆంగ్ల భాషలో ఉంది, అది ఆంగ్ల భాషలో ప్రచురించడంలో శ్రద్ధ కనపరిచిన iskcon ముద్రణాలయ మార్గ నిర్దేశకులకు నా ధన్యవాదాలు. harekrishna. ఇది prabhupada తెలియజేస్తున్నారు ఇక్కడ. ఏసీ భక్తివేదాంత స్వామి ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల డెబ్బై iskcon కేంద్ర కార్యాలయము మూడు ఏడు ఆరు నాలుగు వాట్సెకా అవెన్యూ, లాస్ ఏంజలస్, కాలిఫోర్నియా. ఇది తొలి పలుకు. prabhupada ఇంతటితో తొలి పలుకు పూర్తయింది. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి, లేదంటే తర్వాత మళ్ళీ మనం ఇక భక్తి రసామృతం లోపలికి ప్రవేశించవచ్చు ఈసారి తర్వాత. సరే అయితే శ్రీ భక్తి రసామృతం కీ జై, శ్రీల prabhupada కీ జై, శ్రీల రూప గోస్వామి కీ జై.